హర వీరమల్లు సినిమా ముందు కన్నప్ప సినిమా ఎంత అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి ఉన్నట్టుండి ఇలాంటి కామెంట్స్ చేయడంతో అందరూ కూడా షాక్ అవుతున్నారు. అయితే రీసెంట్గా మరి మంచు విష్ణు అదేవిధంగా ప్రభాస్ ఇద్దరు కలిసి కూడా మరి కన్నప్ప మూవీ తీస్తున్న విషయం తెలిసిందే. అందులో ప్రభాస్కి ఒక చిన్న రోల్ ఉంది. అయినప్పటికీ కూడా రెబల్ స్టార్ ప్రభాస్ ఉన్నాడని చెప్పి ఆ సినిమా ఇంకా కన్నప్ప మూవీని ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ చేయబోతున్నారు. మంచు విష్ణు కూడా పాన్ ఇండియా స్టార్ కావడం కొరకు ఇంత పెద్ద భారీ ప్రాజెక్టును నటిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అంతకంటే ముందుగా super star power star pawan Kalyan విషయానికి వస్తే హర హర వీరమల్లు సినిమా తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా కొరకు కూడా ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ రెండు సినిమాలను ఉద్దేశించి రాజమౌళి మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతారు. హర హర వీరమల్లు సినిమా చాలా చాలా బాగా ఉండబోతుంది. ఆ సినిమా ముందు కన్నప్ప సినిమా ఎంత అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.